సెప్టెంబర్ నెలలో ఇప్పుడు నేను చెప్పబోయే రాసుల వాళ్ళైతే పండగ చేసుకోండి, పంట పండినట్టే. ఎందుకు అంటే కుజుడు, బుధుడు, సూర్యుడు, శుక్రుడు రాశి మార్పు చెందుతూ ఉన్నారు. దీనివల్ల అయితే నక్షత్ర మార్పు వల్ల నేను చెప్పబోయే రాసుల వల్ల పంట పండినట్టే. మరి ఆ రాసులు చూద్దాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
So మొదటిది వృషభ రాశి. వీళ్ళకి సెప్టెంబర్ నెలలో అయితే సానుకూల ఫలితాలు ఉంటాయి. సో ఈ సమయంలో శుభ ఫలితాలు పొందుతారు. పెళ్లి కాని వాళ్ళకి వివాహ యోగం కూడా ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వివిధ మార్గాల నుండి వీళ్ళకి డబ్బు కూడా వస్తుంది. ఉదయం సాయంత్రం ఆవ నూనెతో దీపారాధన చేస్తే ఈ రాశి వాళ్ళకి ఇంకా బాగా కలిసి వస్తుంది. అలాగే కుంభరాశి వాళ్ళు కూడా సెప్టెంబర్ నెల వీళ్ళకి సానుకూల ఫలితాలను అయితే ఇస్తుంది. ఈ రాశి వాళ్ళకి ఈ మాసంలో వివిధ గ్రహాల సంచారం కారణంగా శుభ ఫలితాలు ఉంటున్నాయి. వీరికి కొత్త అవకాశాలు వస్తాయి, ఆదాయం పెరుగుతుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి ఎక్కువ లాభాలు వస్తాయి. మీరు మరింత మెరుగైన ఫలితాల కోసం శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించండి. అమ్మవారికి నైవేద్యాన్ని, తీపిగా ఉన్న వంటకాన్ని ప్రసాదంగా పెట్టండి. ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. కర్కాటక రాశి వాళ్ళకు కూడా సెప్టెంబర్ నెల మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో వీళ్ళు ఏ పని చేసినా బాగా పూర్తవుతుంది. వీరి ప్రేమ జీవితం మధురంగా ఉంటుంది. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. కొత్త వ్యాపారాలను మొదలు పెట్టడానికి ఇది మంచి సమయం. వారానికి ఒకసారి ఆలయానికి వెళ్ళి ఆ భగవంతుని దర్శించుకోండి, అంతా మంచి జరుగుతుంది. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు రాశులకైతే సెప్టెంబర్ నెల అద్భుతంగా ఉంటుంది. చెప్పాను కదా, పంట పండినట్టే, పండగ చేసుకోండి. మరి మీ రాశి ఏంటనేది కామెంట్ చేయండి.